చర్ల మండలంలోని పూసుగుప్ప గ్రామం నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని రాంపురం వరకు నిర్మిస్తున్న రోడ్డును పరిశీలించారు. మూడు కోట్ల వ్యయంతో ఒకటి పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల మేర రోడ్డును నిర్మిస్తున్నారు.
బేసికల్లీ మీరు ఏదైతే ఇప్పుడు ఎక్కడైతే లొకేషన్ ఉన్నారో ఇది మనకు తెలంగాణ అండ్ ఛత్తీస్గఢ్ బార్డర్, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా ఏదైతే ఉన్నదో ఈ బార్డర్ ఏరియాలో ఉన్నాము. మనం రీసెంట్గా కూడా ఈ ఎల్డబ్ల్యూ ఏరియాస్లో ఏదైతే డెవలప్మెంట్ పరంగా ప్రోగ్రామ్స్ చేస్తున్నామో దాంట్లో భాగంగా రోడ్ కనెక్టివిటీ ప్రోగ్రాంలో మనం ఈ one point nine kilometre stretch Pusuguppa village నుంచి ఛత్తీస్గఢ్ బార్డర్ వరకు కూడా రీసెంట్గా దీన్ని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే లైక్ రాకపోకలు కూడా పెరిగి మనకు బార్డర్లో ఉన్న విలేజెస్ రాంపురం, భీమారం ఇవన్నీ కూడా ఎల్డబ్ల్యూ పరంగా హైలీ ఎఫెక్టెడ్ విలేజెస్ అవన్నీ కూడా వాళ్ళకు కూడా ఏంటంటే ఈ రోడ్ కన్స్ట్రక్షన్ అవ్వడం వల్ల డెవలప్మెంట్ యాక్టివిటీస్ పెరిగి చర్లాకు భద్రాచలం రావడానికి కూడా సులభంగా ఉండి ఏదైతే నక్సల్ ప్రభావిత ప్రాంతంలో ఉన్నారో వాళ్ళ సైడ్ నుంచి కూడా జనజీవన స్రవంతిలో కలవడానికి, మెయిన్ స్ట్రీమ్ సొసైటీలో కలవడానికి.